Kona seema టూర్లో భాగంగా నేను ఈరోజు antharvedhi వచ్చాను. అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకున్నాను. అయితే ఇక్కడ మనం ఇప్పుడు ఒకటి చూస్తున్నాము, తాబేలు యొక్క కళేబరం. అంటే antharvedi beach. ఇప్పుడు మనం చూస్తుంది antharvedi beach ఒడ్డుకు కొట్టుకొని పోయి వచ్చి ఉన్న తాబేలు కళేబరం. అంతకుమించి మనము ఇంకొక ప్రత్యేకత ఏంటంటే antharvedi beach, ఒకవైపు antharvedi beach, అక్కడ ఏదైతే పడవ నడుస్తుందో అది గోదావరి తీరం. అంటే ఈ రెండు కలిసే చోటే anna chellela gattu. మీరు చాలా కొత్తగా వినుంటారు ఈ పేరు, కానీ ఇక్కడ మీరు వస్తే అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్తో పాటు ఒకవైపు బంగాళాఖాత తీర ప్రాంతాన్ని, ఇంకోవైపు గోదావరి నదీ తీరాన్ని చూడొచ్చు. దీన్నే anna chellela gattu అంటారు. అక్కడ మనకు ఒక తాబేలు యొక్క కళేబరం కనిపిస్తూ ఉంది.